వాడారు అట్లా అనకూడదు.
హ్మ్.
కానీ మరి ఎందుకన్నా సెన్సార్ ఎట్లా ఒప్పుకున్నారో నాకు అర్థం కావట్లే. అది ఒప్పుకోకూడదు జనరల్ గా.
హ్మ్. హ్మ్.
కంటే పచ్చి బూతు అది తెలుగులో.
హ్మ్.
అంటే ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు అది పచ్చి బూతు.
హ్మ్. హ్మ్.
అది వాడొద్దు. అది దాన్ని సెన్సార్ పెట్టి కూడా దాన్ని 100% దాన్ని తొలగించాలని చెప్పేయాలి.
హ్మ్.
మరి అది ఇప్పుడు టీజర్ వరకే ఇచ్చారా లేకపోతే సినిమాలో ఉన్నదా అనేది కూడా తెలియదు.
సినిమాలో.
paradise అనే సినిమా ఒక లంజా కొడుకు సినిమా అనేది కథ, సినిమా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కథ అన్న సినిమా అన్న ఒకటే.
హ్మ్.
నేను ఒక యాక్టర్ కాబట్టి సినిమా అన్నది అదొక కథ. ఒక లంజా కొడుకు కథ అంటే అది కొంచెం వాడకం భాష చాలా
హ్మ్.
పర్లేదు, చెప్పు చెప్పు, ఎలా అనిపించింది?
సో, ఎలా అనిపించింది మీకు టీజర్ ఎలా అనిపించింది మీకు?
చాలా నెగిటివ్ ఉంది భయ్యా. బాగుంది ఆ లుక్, బంగారం షూ లాగా ఉన్నాయి.
హ్మ్.
ఆ షూ
పోలీసు వాళ్ళు వచ్చారు.
హ్మ్.
అడుగు పెడితే బాగా ఆ లుక్ గానీ, పేజ్ చూపించాలి, బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గానీ ఆ లుక్స్ గానీ అన్ని బాగున్నాయి. కానీ లంజ కొడుకు కథ ఏంది అనేది అర్థం కావట్లేదు.
హ్మ్.
మరి వాళ్ళలో ఉన్న హీరోయిన్ లంజనా?
ఓకే. ఆ! సో, విజువల్స్ ఎట్లా అనిపిస్తున్నాయి?
అంటే సినిమాలనే మళ్ళీ బయట కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
<laughs> ఇప్పుడు లంజా కొడుకు కథ కదా, మరి అందులో ఉన్న హీరోయిన్ లంజానా?
హ్మ్.
ట్రైలర్ ఎలా అనిపించింది?
లంజా కొడుకు లంజా కదా కదా.
ఆ!
అదే అందు గురించి మరి ఆ కథ ఏందో ఆ సినిమా బయటకు వస్తే తెలుస్తుంది, మనకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.